Welcome to T10. నేను రేవతి. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి నేతృత్వంలో ఉత్తరాఖండ్ లో bjp ప్రభుత్వం ఏర్పడి 3 ఏళ్లు పూర్తయింది. ఒకప్పుడు ఉత్తరాఖండ్ మాజీ ముఖ్యమంత్రి, మహారాష్ట్ర మాజీ గవర్నర్ భరత్ సింగ్ కోశ్యారికి విధేయుడుగా ఉన్న ధామి మోడీ షా నేతృత్వంలో అంచెలంచెలుగా ఎదిగారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని 5 స్థానాలను bjp గెలుచుకోవడంతో ఆయన హవా కొనసాగుతుంది. ప్రధాని మోడీకి సన్నిహితుడిగా వ్యవహరిస్తున్న ధామి ఎప్పుడు ఎక్కడ ప్రసంగించినా ఆయన పేరును ప్రస్తావించడం మాత్రం మర్చిపోరు. ఉత్తరాఖండ్ లో ధామి అనుసరిస్తున్న రాజకీయ వ్యూహం ఒకప్పటి మోడీ గుజరాత్ తరహా పాలనను గుర్తుకు తెస్తుంది. ఆయన కరడుగట్టిన హిందుత్వవాది, ముస్లిం వ్యతిరేకి. కనీసం మంత్రిగా పనిచేయకపోయినప్పటికీ ధామిని bjp నాయకత్వం ముఖ్యమంత్రి పదవికి ఎంపిక చేసింది. ఆ పదవిని చేపట్టగానే ధామి RSS సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడం మొదలుపెట్టారు. ముస్లిం వ్యతిరేక ఎజెండాను అనుసరించారు. ల్యాండ్ జిహాద్ ను అడ్డుకునేందుకు భూ సర్వేకు ఆదేశించారు. ముఖ్యమంత్రి పదవిని చేపట్టగానే ఆయన ఉమ్మడి పౌర స్మృతి అమలుకు శ్రీకారం చుట్టారు. 2022లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సొంత నియోజకవర్గమైన ఖటిమాలో పరాజయం చూసినప్పటికీ bjp కేంద్ర నాయకత్వం ధామికే ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది. ధామి గత 3 ఏళ్ల కాలంలో RSS అజెండాను అమలు చేశారు. తొలి కేబినెట్ సమావేశంలోనే యూసీసీ రూపకల్పన కోసం ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో 15%గా ఉన్న ముస్లింలను లక్ష్యంగా చేసుకుని ధామి పాలన సాగింది. అక్రమంగా నిర్మించారన్న కారణంతో ముస్లింల ప్రార్థనా మందిరాలను తొలగించేందుకు చర్యలు చేపట్టారు. మదర్సాలపై కూడా కన్నెర చేశారు. ల్యాండ్ జిహాద్, మజర్ జిహాద్ తర్వాత లవ్ జిహాద్ అంశాన్ని ముందుకు తీసుకెళ్లి హిందుత్వ శక్తులకు సంతోషాన్ని కలిగించారు. గత సంవత్సరం మే జూన్ లో పులేరాలో మతపరమైన ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో బన్ఫుల్ పురాలో హింసాకాండ జరిగింది. మసీదు కూల్చివేతను నిరసిస్తూ జరిగిన ఆందోళనను అణిచివేసేందుకు పోలీసులు జరిపిన కాల్పుల్లో 6 ప్రాణాలు కోల్పోయారు. కఠిన చట్టాలను ప్రయోగించి మహిళలు సహా 100 మందిని అరెస్టు చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగా దేశవ్యాప్తంగా 60 సభల్లో ప్రసంగించిన ధామి స్వరాష్ట్రంలో అడవులు తగలబడిపోతుంటే పట్టించుకోలేదు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.